అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి అతి ప్రమాదకరంగా తయారైనటువంటి ఆ రెండు అతి దినపత్రికల్లో ఈరోజు వచ్చినటువంటి అతి వార్తలు ఏందో ఒకసారి చూద్దాం. రైతులను దెబ్బతీసిన మొందా తుఫాను, పంట చేతికొచ్చే సమయంలో ముంచెత్తిన వరద, వేల ఎకరాల్లో నీట మునిగిన వరి, ఇతర పంటలు, పొంగి పొర్లుతున్న నదులు వాగులు, భారీగా నేలకూలిన విద్యుత్ స్తంభాలు, దెబ్బతిన్న రహదారులు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న దాని మీద మాట్లాడుతూ 5,265 కోట్లు ఏదైతే ప్రాథమిక అంచనా, పంటలకు 829 కోట్లు, రోడ్లకు 2,079 కోట్లు, ఆక్వాకు 1,270 కోట్లు, ప్రాణ ఆస్తి నష్టం బాగా తగ్గించాం. 5,000 కోట్లు నష్టం జరిగితే బాగా తగ్గించాడంట. ఇంకేం 5 లక్షల కోట్ల నష్టం జరగాలని కోరుకున్నారా ఏంది? మళ్ళీ విపత్తులో కూడా నొక్కేయాలనేటువంటి ప్రయత్నమా ఏంది ఇది? ఆ 8 మంది చనిపోయారు, ప్రాణ నష్టం తగ్గించారంట. ఒక్కళ్ళు కూడా చనిపోకుండా చర్యలు తీసుకోవాల్సింది పోయి తీసుకోవాలా? ఈరోజు రైతులకు ఈ పరిస్థితి తీసుకొని వచ్చారనంటే కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం వల్లే రైతులకి దుస్థితి వచ్చిందని క్లియర్గా చెప్పాలి. ఎందుకంటే ఏ పంటకు గిట్టుబాటు ధర కల్పించలే. ఈ 17 నెలల కాలంలో చూస్తే 16 విపత్తులు దాదాపుగా వచ్చినాయి. చంద్రబాబు అంటేనే అతివృష్టి లేదంటే అనావృష్టి. మరి ఏ మహత్యమో తెలియదు కానీ అతివృష్టి ఉంటే అతివృష్టి, మొత్తం వరదలు తుఫాన్లు, లేదా అనావృష్టి, కనీసం తాగడానికి నీళ్ళు కూడా దొరకవు. సో ఈ పరిస్థితి ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా. ఈ 4 సార్లు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రతిసారి చూడండి, ఏదైనా అతివృష్టి లేదా అనావృష్టి. ఇక్కడ 85 లక్షల మంది రైతులకి 70 లక్షల ఎకరాల్లో ఉచిత ఇన్సూరెన్స్ని ఇవ్వాల్సినటువంటిది ఇప్పుడు వీళ్ళు కేవలం 19 లక్షల మంది రైతులకు మాత్రమే బీమా, అది కూడా రైతులు చెల్లించుకున్నారు. ఈ ప్రభుత్వం ఉచిత పంటల బీమా పథకాన్ని ఈ ఒక్కళ్ళకు కూడా చెల్లించకపోవడం వల్ల ఈరోజు రైతులు తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి. అది జగన్మోహన్ రెడ్డి గారు నిన్న క్లియర్గా ప్రెస్ మీట్ పెట్టి మరీ అడిగితే వీళ్ళ దగ్గర నుంచి సమాధానం లేదు, సమాధానం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు చూస్తే 2019-23 మధ్య అధికారంలో ఉన్నప్పుడు సంవత్సరానికి 1,08,00,000 ఎకరాల చొప్పున 5 సంవత్సరాల్లో 5,42,00,000 ఎకరాలకు ఉచిత పంట బీమా సదుపాయాన్ని కల్పించింది. ఏటా సగటున 40,50,000 మంది రైతులకు లబ్ధి చేకూరేలాగా 5 ఏళ్లలో 2,04,00,000 మంది రైతులకి బీమా రక్షణ కల్పిస్తూ చర్యలు తీసుకుంది. రైతుల తరపున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 3,022 కోట్ల 26 లక్షల రూపాయలని బీమా కంపెనీలకు ప్రీమియం రూపంలో చెల్లించింది. అలానే 5 ఏళ్లలో 54,55,000 మంది రైతులకు 7,802 కోట్ల 8 లక్షల మేర బీమా పరిహారాన్ని అందజేసింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 2014-19 మధ్య 6,19,000 మంది రైతులకి ఎగ్గొట్టినటువంటి 715.84 కోట్ల బకాయిలు కూడా చెల్లించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అండగా నిలిచింది. టీడీపీ హయాంతో పోలిస్తే అదనంగా 23 కోట్ల 70 లక్షల మందికి 44,390 కోట్ల మేర అదనంగా బీమా పరిహారం అందజేసి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగా నిలిస్తే ఈరోజు రైతులకి ఒక్క రూపాయి బీమా కట్ల.
ఈరోజు రైతాంగం పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ మాత్రం పవన్ కళ్యాణ్ వెళ్ళి ఫ్యాంట్ పైకి లాగి ఫ్యాంట్ ఉందో లేదో కనపడకుండా వచ్చి షో చేసి ఒక 20 కిలోమీటర్లు ఆ డిస్టెన్స్ మొత్తం రోడ్డు అంతా బ్లాక్ చేసి ఎవరిని వెళ్ళనీయకుండా, ఏది నిన్న విజయవాడ నుంచి అక్కడికి వెళ్ళాడు కదా, ఆ ఏరియా పేరు ఏంటంటే విజయవాడ నుంచి అవనిగడ్డ కోడూరు రోడ్లో 24 కిలోమీటర్లు ట్రాఫిక్ డైవర్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆ సమయంలో డిప్యూటీ సీఎం వస్తాడు, ఎవరు ఈ రూట్లో వెళ్ళటానికి వీల్లేదని చెప్పి మొత్తం ఆపేసి ఈయన అక్కడికి ఒక పొలంలోకి దిగి ముగ్గురు రైతులను పరామర్శించాడు. ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు రైతుల్ని. కెమెరామెన్లు ఎక్కువ ఉన్నారు అక్కడ ఫోటోలకి తీయటానికి సినిమాటిక్ స్టైల్లో. వీళ్ళు మళ్ళీ జనాలకి చేసేసామంట. ఒక్క రూపాయి అన్న ఒక్క రైతుకన్నా ఆదుకునేటటువంటి కార్యక్రమం చేయకుండా 2024లో వచ్చిన వరదలకి ఇప్పటివరకు డబ్బులు ఇవ్వాలా మీరు? 2024లోకి 25 సంగతి ఏం చెప్పాలి? ఇది పబ్లిసిటీ పీక్లో ఉంటుంది. వీళ్ళు రైతులకు మాత్రం వీళ్ళు ఒక్క రూపాయి కూడా ఇక్కడ పరిహారం ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. వైవి సుబ్బారెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఇక్కడేదో కల్తీనే కలిసిపోయిందని చెప్పి ఒక ప్రచారం చేస్తూ అరెస్టులకి శ్రీకారం చుట్టింది. దానిలో భాగంగా సుబ్బారెడ్డి గారి దగ్గర పిఏగా పనిచేసినటువంటి చిన్న అప్పన్నను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఆల్రెడీ వారం రోజుల పాటు ఇప్పుడు కస్టడీకి కావాలని చెప్పి ఏదైతే సిట్ ఇప్పుడు పిటిషన్ వేసింది. ఇది ఎంత కుట్రపూరితం అంటే మీకు అసలు విషయం చెప్తామనంటే, ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొట్టమొదట ఏఆర్ డైరీ అనేటటువంటి డైరీ సంస్థ వీళ్ళు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో ఆ డైరీ సంస్థ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకే మొట్టమొదట నెయ్యిని సప్లై చేసింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు ఏఆర్ డైరీ అనేది ఒక్క ట్యాంకర్ కూడా సప్లై చేయలే. ఎందుకంటే వాళ్ళు టెండర్లు వచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయంలో టీటీడీ పిలిచినటువంటి టెండర్లకు వాళ్ళకి వచ్చింది. ఇది పాయింట్ నెంబర్ 1. రెండవది, అసలు వీళ్ళు చేసిన ఆరోపణ ఏంది? ఫస్ట్ పాయింట్, జంతువుల కొవ్వు కలిసింది అన్నారు. ఇప్పుడేమంటున్నారు? పామాయిల్ కలిసింది అంటున్నారు. అప్పుడేమో జంతువుల కొవ్వు, ఇప్పుడు అది పామాయిల్ అయింది. పామాయిల్కి జంతువుల కొవ్వుకి తేడా లేదా? ముఖ్యమంత్రి జంతువుల కొవ్వు కలిసినటువంటి లడ్డుని తిరుమల వెంకన్న స్వామికి పెట్టారు ప్రసాదంగాని మాట్లాడారు. సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి 1,00,000 లడ్లు అయోధ్యకు తయారు చేశారని మాట్లాడారు. ఎంత బుద్ధి లేకుండా మాట్లాడారు చూడండి. ఈరోజు దానికి సంబంధించి మళ్ళీ ఇది పామాయిలు ఏదో ఒకటి అరెస్టులు చేయాలి, మొత్తం టాపిక్ అంతా డైవర్ట్ చేయాలి. జనాలు ఈ కూటమి ప్రభుత్వంలో నాయకుల్ని తన్ని తరిమేస్తున్నారు ఎక్కడికన్నా వెళ్తే. ఇంకా చీపుర్లు పట్టుకొని ఆడాళ్ళు ఒక్కటే బయటికి రాలా. అందుకని ఏం చేయాలి? మొత్తం డైవర్ట్ చేయాలి. మొన్న మొలకల చెరువులో కల్తీ మద్యాన్ని తీసుకొని వచ్చి వైఎస్ఆర్సీపీ మీద వేయాలి. ఇప్పుడు ఏదో పామాయిల్ కలిసిందని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళని అరెస్ట్ చేయాలి. సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడే తెలిసిందంట, ఆయన చర్యలు తీసుకోలేదంట, ఈయన ఏదో లంచాలు తీసుకున్నాడంట ఇతను అప్పన్న. నిన్న ఆయన ఆల్రెడీ వీడియో పెట్టారు కదా, నన్ను ఆల్రెడీ పెట్టి బలవంతంగా సంతకాలు పెట్టించుకుంటున్నారు పోలీసులు అరెస్ట్ చేస్తూ అని. ఆయన వీడియో కూడా మనం చూసాం కదా.
సో ఏ విధంగా వీళ్ళు బలవంతంగా పెట్టించుకుంటారు, ఇట్లా సంతకాలు పెట్టించేసుకొని ఏదో జరిగిపోయిందని చూపించే కార్యక్రమం చేస్తారనడానికి మనకి లిక్కర్, తప్పుడు లిక్కర్ కేసును కూడా మనం చూసాం కదా. ఇంతకంటే నీచమైనటువంటి ప్రభుత్వం అసలు ఇంకొకటి ఉండదు బహుశా. ముందున్న ముసల పండుగ ఏం కాదు, ఇంక ఈ 3 ఏళ్ళు ఇలానే చేయండి. జగనన్న 2.0లో ప్రతి ఒక్కడికి చూపిస్తాం ఖచ్చితంగా, ఎవరిని కూడా వదిలేటటువంటి ప్రసక్తి లేదు. తప్పుడు కేసులు పెట్టి ఎవడైతే వేధించాడో అధికారులను కూడా గుర్తుపెట్టుకోండి, మీరు ప్రభుత్వ యంత్రాంగానికి సహకరించేలా తప్పుడు కేసులు పెట్టినందుకు ఖచ్చితంగా మిమ్మల్ని కూడా వదిలేటటువంటి ప్రసక్తి మాత్రం లేదనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కల్తీ లిక్కర్కి సంబంధించిన దాంట్లో జోగి రమేష్ గారిని గట్టిగా ఇరికించేటటువంటి ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందనేది క్లియర్గా కనపడుతుంది. దానిలో భాగంగానే జోగికి బిగుస్తున్న నకిలీ మద్యం ఉచ్చు, త్వరలోనే ఆయన విచారణకు పిలిచే అవకాశం. ఇప్పటికే జోగి పేరు వెల్లడించిన అద్దేపల్లి సోదరులు, సిట్టు విచారణలో అదే వాంగ్మూలం. ముగిసిన అద్దేపల్లి సోదరుల కస్టడీ, నలుగురిపై పీటీ వారెంట్. మాజీ మంత్రి జోగి రమేష్ చుట్టూ నకిలీ మద్యం కేసు ఉచ్చు బిగిస్తుందా? త్వరలో సిట్ అధికారులు ఆయన ప్రశ్నించడానికి రంగం సిద్ధం చేశారంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. అసలు ఎంత దారుణం ఈ ప్రభుత్వం చూడండి. అసలు మద్యం లిక్కర్ అంటే కల్తీ లిక్కర్, ములకల చెరువు బ్రాండు, ఇబ్రహీంపట్నం బ్రాండ్ల పేరుతో Sumo whisky, short whisky, Bengaluru malted whisky, Kerala malted brandy ఇలా విచ్చలవిడిగా 48 కోట్ల క్వార్టర్ బాటిల్ తయారు చేసి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల అండదండలతో ఇది జరిగితే దాన్ని జోగి రమేష్ గారి మీద నెట్టేటటువంటి కార్యక్రమం. అసలు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తంబాలపల్లి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కంటెస్ట్ చేసి ఓడిపోయినటువంటి జయచంద్రారెడ్డి పేరు లేదు. జయచంద్రారెడ్డి ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు. మొత్తం చూడండి వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద నెట్టేయాలి, ఐవీఆర్ఎస్ కాల్ చేయాలి. అసలు వీళ్ళు నిజంగా కడుపుకి అన్నం తినేవాడు ఎవడన్నా కూడా అసలు దీన్ని ప్రభుత్వం వీళ్ళు నడుపుతున్నారని ఎవడన్నా అంటాడా? ఎంత దారుణం, ఎంత తప్పుడు కేసులు పెట్టి చూడండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి ఒక్కొక్కరిని అరెస్ట్ చేయాలి. వీళ్ళు చేసినటువంటి ప్రచారం ఏంటి, అసలు ఇప్పుడు జరుగుతుంది ఏంది, వీళ్ళు చేసేటటువంటి అరెస్టులు ఏంటి? జోగి రమేష్ గారు ఆల్రెడీ వెళ్ళి ప్రమాణం కూడా చేశారు దేవుడి దగ్గర, మరి మీరు ఎందుకు చేయట్లా? ఆయన నైతికతను ఆయన నిరూపించుకున్నాడు. మీ తప్పుడు కేసులకైతే ఇక్కడ ఎవడో భయపడ్డా కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, వడ్డీతో సహా తిరిగి మాత్రం చెల్లిస్తా ఉన్న విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. కర్నూలు జిల్లాలో 19 మంది బస్సులో సజీవ దహనమైనటువంటి దానికి సంబంధించి అది వేమూరు కావేరీ ట్రావెల్స్ బస్సు. ఇప్పటి వరకు ఓనర్ని అయితే అరెస్ట్ చేయాల, ఇప్పటివరకు అయితే ఓనర్ని అరెస్ట్ చేయాల, పరారీలో ఉన్నాడని నిన్న పత్రికలో రాశారు. కానీ ఆ బస్సు యాజమాన్యం మాత్రం వచ్చి నిన్న కలెక్టర్కి మాత్రం 40 లక్షలు చెక్ అందించింది. యాజమాన్యం వేరు, ఓనర్ వేరా అని నాకు అర్థం కాల. అంటే యాజమాన్యం వేరు, ఓనర్ వేరు ఉంటారా?
యాజమాన్యం వచ్చి అందించిందంట. చూడండి, కావేరీ ట్రావెల్స్ ప్రతినిధులు చెక్ అందించిన వి కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం. వి కావేరీ ట్రావెల్స్ ప్రతినిధులు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, గౌరి చరితారెడ్డి, జేసీ నూరుల్ కమర్ సమక్షంలో కలెక్టర్ డాక్టర్ ఏ సిరికి గురువారం చెక్ అందజేశారు. బస్సు ప్రమాదంలో మరణించిన 19 మందికి 2 లక్షల చొప్పున 38 లక్షలు, తీవ్రంగా గాయపడిన నలుగురికి 50,000 చొప్పున 2 లక్షల మొత్తాన్ని మొత్తం 40 లక్షలు చెక్ అందజేశారు. ఈ మొత్తాన్ని బాధిత కుటుంబాలకు అందజేయాలని కోరారు. ఇంతకు అందించిన ప్రతినిధులు ఎవరు? ఇంతకు ఆ ఓనర్ పేరేంది? ఆ యజమాని పేరు ఇప్పుడు వరకు రాయట్లా. నిన్న ఏదో రాశారు ఒక పేపర్లో అయితే వినోద్ కుమార్ అని, ఇంకో పేపర్లో వెంకటేశ్వర్ల వినోద, ఇంకెవరో సుబ్బారావు, ఏదో 3 పేర్లు రాశారు. సో ఓనర్ని ఇప్పుడు వరకు పట్టుకోలేని పరిస్థితిలో ఉందా అంటే ఓనర్ని తప్పించేటటువంటి కార్యక్రమం చేశారు తెలివిగా. ఇప్పుడు చెక్ కూడా ఇచ్చారు కాబట్టి ఆ ఓనర్ ప్లేస్లో ఇంకో డ్రైవర్ని ఎవడవని పట్టుకొని వచ్చి అతనే ఓనర్ అని చెప్పి చూపించినా కూడా ఆశ్చర్యం లేదు. అసలు ట్విస్ట్ చూడండి, దుష్ప్రచారం చేసిన 27 మందిపై కేసు అంట. ఏది ట్రావెల్స్కి సంబంధించి బస్సు ప్రమాద ఘటనపై సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం చేస్తున్నారన్న అభియోగంపై సివి రెడ్డి, కందూరి గోపీకృష్ణ, ఆర్ఎ శ్యామల, వైకాపా అధికార ఎక్స్పేజీ నిర్వాహకులతో సహా 27 మందిపై కర్నూలు తాలూకా అర్బన్ పోలీస్ స్టేషన్లో గురువారం కేసు నమోదైంది. సామాజిక మాధ్యమాలు తప్పుడు పోస్టులు పెట్టారంటే కర్నూలు మండలం బి తాండ్రపాడుకు చెందిన పేరపోగు వెనుమలయ్య పోలీసులకు ఫిర్యాదు చేశారంట. ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేస్తున్నారని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలన్నారంటే 27 మంది మీద కేసు పెట్టేశారంట. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు. ఇది మద్యం దాగి బెల్ట్ షాపుల్లో మద్యం అమ్ముతున్న మీద చర్యలు లేవు. అయ్యా, ఈ బెల్ట్ షాపులు దాన్ని క్వశ్చన్ చేసిన వాళ్ళ మీద చర్యలా? తప్పుడు కేసులు, మీ బతుకే తప్పుడు ప్రభుత్వంలో తప్పుడు కేసులు కాక ఏం పెడతారు? ఆడెవడో పెట్టాడంట కేసు, వీళ్ళు ఎవరో తీసుకున్నారంట. అడ్డంగా సామాజిక మాధ్యమాల్లో యూట్యూబ్లో వీడియోలు చేసి సీమరాజా అనేటటువంటి దున్నపోతు, ఆ కిరా కార్పి అనేటటువంటి ఏదైతే బలిసినటువంటి ఏం చేస్తున్నారో తెలియదు సోయలేనటువంటి వాళ్ళ మీద కేసులు ఇస్తే ఇప్పుడు వరకు తీసుకోరు పోలీసులు, వాళ్ళ మీద కేసులు తీసుకోరు. తప్ప తాగి ఇద్దరు రోడ్డు మీద చేసినటువంటి దానికి 19 మంది బలయ్యారు. ఎవడైతే ఆ శివకుమార్ అండ్ ఎర్రిస్వామి. మీ సీసీ ఫుటేజ్లో 3 బాటిల్ కొన్నట్టుగా ఉంది, ఆ 4 బాటిల్ తాగామంటున్నాడు. ఆ బాటిల్ ఎవడిచ్చారు? ఏ పత్తి వ్యాపారం చేసేవాళ్ళు ఇచ్చారు? ఏ బెల్ట్ వ్యాపారం చేసేవాళ్ళు ఇచ్చారు? దీని మీద కదా తీసుకోవాల్సింది కేసులు. ఎంత దారుణమైనటువంటి ప్రభుత్వం ఇది ఒకసారి చూడండి. అసలు మనుషులు బతికుండగానే పీక్కు తింటారు వీళ్ళు. మనుషులు రక్తాన్ని తాగుతున్నారు, ఇంకా మళ్ళీ తిరిగి కేసులు కూడా పెడుతున్నారు.